నల్గొండ జిల్లాలోని చండూరు, నాంపల్లి మండల కేంద్రాల్లో గాంధీజీ విద్యా సంస్థలలో సంక్రాంతి సంబరాలను ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థలు, గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల బోధనా సిబ్బంది, విద్యార్థులు పాఠశాల మైదానంలో సంక్రాంతి ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పేర్చి రంగురంగులతో ఆటపాటలతో విద్యార్థుల హరిదాసు వేషధారణతో సంక్రాంతి పండుగకు స్వాగతం పలికారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ మొదటి రోజు రంగురంగులతో ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారని, ముఖ్యంగా ఈ పండుగ రైతుల పండుగగా భావిస్తారని, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ ఈ పండుగ గొప్పగా జరుపుకుంటారని, ఈ సంక్రాంతి తెలుగు వాళ్ళందరి గొప్పతనాన్ని చాటుతుందని అన్నారు. అందరికీ శుభం కలగాలని కోరారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యతో పాటు ఆటపాటల్లో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు సరికొండ వెంకన్న, కర్ణాటి నాగరాజు, ప్రిన్సిపల్స్ చెరిపల్లి రామయ్య, బందనాథం సురేష్, సత్యనారాయణమూర్తి, వెంకట్రావు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మనకు ఎంతో మంచి జరుగుతుందని చెప్పేసి మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకందరికీ మంచి చదువులు. మన ఊర్లో భోగి మంటల దగ్గరికి వెళ్ళి ఆ బూడిదను మనం బొట్టుగా ధరించుకోవాలి అందరం కూడా. తెలుసా? తెలియదు. కాబట్టి మీ దేవాలయాల దగ్గర భోగి మంటలు వేస్తూ ఉంటారు. ఆ భోగి మంటల దగ్గర మనం వెళ్ళి ఇప్పుడు చెప్పిన విధంగా ఉన్నా కూడా మంచి రోజులు జరుపుకుంటారు చెప్పండి. ఎన్ని రోజులు సార్? మన స్కూల్ ఆరు రోజులుగా సెలవులు, సిక్స్ డేసా? ఎప్పటి నుండి ఎప్పటి వరకు? ఎప్పటి నుండి ఎప్పటి వరకు? ట్వెల్త్ నుండి. కాబట్టి ఆరు రోజులు పండుగే కదా. మీ.